Timothy, Titus, Philemon ఈ 6 పత్రికల్లో నుంచి మొదటి ప్రశ్న ఎవరిని అడగమంటారు?
Ladies first చేస్తారు.
లేడీస్. ప్రతిసారి మీకే వస్తుంది ఛాన్స్. ఫస్ట్ ప్రశ్న, మతభేదములు కలిగించు మనుషునితో ఏమి చెయ్యమన్నాడు పౌలు? మతభేదములు కలిగించు మనుషుని,
సాంగత్యము.
నా క్వశ్చన్ కరెక్ట్ వినాలి. మతభేదములు కలిగించు మనుషునితో ఏం చెయ్యమన్నాడు? సాంగత్యం చేయమన్నాడు. మతభేదము కలిగించు మనుషునితో పౌలు ఏం చేయమన్నాడు?
దూరంగా.
ఇప్పుడు అడిగింది కానీ ఆన్సర్ అది కాదు.
వివాదం పెట్టుకో.
ఇంకా కొంచెం దగ్గరికి వచ్చి నువ్వు కరెక్ట్ ఆన్సర్ కాకుండా ఇంకా కొంచెం మీరు ఎవరైనా
ఒకటి రెండు మాటలు గద్దించి విడిచిపెట్టారు.
ఇంకా కొంచెం ఇంకొక ఆన్సర్.
సాంగత్యం చేయకూడదు.
1-2 మార్లు అనేది ఖచ్చితంగా స్పెసిఫిక్గా చేశాడు కాబట్టి తనకు మార్క్ ఇవ్వచ్చు. 1-2 మార్లు బుద్ధి చెప్పిన తర్వాత వారిని విడిచిపెట్టాలన్నాడు, విసర్జించాలి. రైట్ ఆన్సర్, చప్పట్లు కొడదాం. ఇప్పుడు మళ్ళీ మీ ప్రశ్న వీరబాబు, ధర్మశాస్త్ర అన్న మీరు నిలబడ్డారా, చూస్తున్నారా?
వీరబాబు.
ఓకే. రెండు ప్రశ్న, ధర్మశాస్త్ర వేది ఎవరు?
జాన్.
ఇంకా కరెక్ట్గా చెప్పాలి, రెండు పేర్లు ఉంటాయి.
ఎన్ఏ ఎంబ్రే.
ఆయన చెప్పింది కరెక్టే కానీ కొంచెం తేడా అంతే. మీరు చెప్పాడు ఎన్ఐ ఎంబరే కాదు,
చైనా అయితే ఒక
నువ్వు జాన్ అన్నావు, జయనా is the right answer. ఇంకా ఇంకొక పేరు.
ఉంది.
సరే, హాఫ్ మార్కు కర్ణశ్రీ కరెక్ట్గా చెప్పింది. తను చెప్పాడు కానీ కొంచెం తప్పు కాబట్టి తను పర్టికులర్గా చెప్పింది, చప్పట్లు కూడా. ఇప్పుడు మీ ప్రశ్న, పౌలు తీతుకు పత్రిక రాస్తూ తీతును ఏమని సంబోధించాడు?
నా నా కష్టములలో కనిన నిజమైన కుమారుడు.
యవ్వనుడా
మళ్ళీ చెప్పు.
నా బంధకములలో కనిన నిజమైన కుమారుడు అయిన తీతు.
నిజమైన కుమారుడు, రైట్ ఆన్సర్, చప్పట్లు కూడా. ఇప్పుడు మీ ప్రశ్న, పౌలు ఎవరి వద్ద అంగీని పుస్తకమును వదిలి వచ్చాడు?
కరుపు.
కర్పునొద్ద, రైట్ ఆన్సర్ వీరబాబు. ఇప్పుడు మీరు, ఈ లోకంను స్నేహించింది ఎవరు?
దేమా.
Demas is right answer. ఇప్పుడు మీరు
నలుగురు ఆరు.
అంత్యదినములలో మనుషులు, కొంచెం ప్రాపర్గా వినండి. అంత్యదినములలో మనుషులు, మీ ప్రశ్న, ఎలాంటి వారు అంటే ఎన్ని రకాలు? ఒక 9 రకాలు ఉంటాయి అక్కడ, ఒక 5 చెప్పినా సరిపోతుంది. అంత్యదినములలో మనుషులు ఎలాంటి వారు, ఎన్ని రకాలు?
స్వార్థ ప్రియులు, బెంకములాడి వారు, అబద్ధులు.
మోసపరచువారు. కరెక్ట్ చెప్పు.
నిలబడి చెప్తావా బిడ్డ?
అబద్ధికులు, మోసపరచువారు, సత్యమునకు అవిధేయులు, స్వలాభన
3 చెప్పినావు. ఇంట్లో ఉన్నాయి, మిగతా వేరే చెప్పావు.
వ్యభిచారులు, బింకములాడువారు,
బింకములాడవారు ఫస్ట్ చెప్పారు. 3 వచ్చినాయి. ఇంకా ఎనీబడి ఎవరైనా సరే.
సత్యమునకు అవిధేయులు,
సత్యం కాదు. ఇంకా 2 చెప్తే ఫుల్ మార్క్స్ ఇస్తాం.
దుర్లాభం ఆపేక్షించు,
5 చెప్తే మార్క్. 3 చెప్పాడు. ఆ 3 కాకుండా వేరే చెప్పాలి మీరు. అయ్యగారు పోయిన వారం అనుకుంటాను, లేకపోతే లాస్ట్ వీక్ ఆ లిస్ట్ అంతా చదివాడు.
జగడములో
ఇంకా 5 చెప్తే జగడములాడేవారు కాదు. సరే, నేను చదువుతాను వినండి, మీకు అర్థం కావడానికి నేను ఆన్సర్ చెప్తా ఉన్నాను. మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షకులు, బింకములాడువారు, తల్లిదండ్రులకు అవిధేయులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, క్రూరన సజ్జులు, భక్తి చేస్తూ దాని శక్తిని ఆశ్రయించని వారు, అజితేంద్రియులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు. అన్నిటికన్నా ఎక్కువగా దేవుని కన్నా ఎక్కువగా సుఖానుభవాన్ని ప్రేమించు. ఒక 10 రకాలు ఉన్నాయి, ఎవరు చెప్పలేరు. ఎందుకు చదివానంటే మీకు అర్థం కావడానికి చదివాను. సరే, ఇది పాస్. నెక్స్ట్ క్వశ్చన్ మిమ్మల్ని అడిగాను కాబట్టి ఇప్పుడు మీది క్వశ్చన్. ఇప్పుడు మీది 7వ ప్రశ్న. క్రీస్తు యేసునందు డ్యాస్ బ్రతకను ఉద్దేశించి వారందరూ హింస పొందుతారు.
సద్భక్తితో.
సద్భక్తితో. రైట్ ఆన్సర్ శారమ్మ. ఇప్పుడు మీరు గొప్ప ఇంటిలో ఎలాంటి పాత్రలు ఉన్నాయి?
బంగారం, వెండి, కొయ్య, కర్ర.
రైట్ ఆన్సర్, చప్పట్లు కొట్టండి. కర్రవి మంటివి. ఇప్పుడు మీరు జట్టి అయిన వాడు ఎలా పోరాడాలి?
నియమములు.
నియమం ప్రకారం. రైట్ ఆన్సర్ శారమ్మ. ఇప్పుడు మీరు దేవుడు మనకు ఎలాంటి ఆత్మనిచ్చాడు?
ఇంద్రియ నిగ్రహం, ప్రేమ, శక్తియు ఇంద్రియ నిగ్రహం.
Right answer. Dash మంచి పోరాటం పోరాడుము, నిత్య జీవం చేపట్టుము. డ్యాష్ మంచి పోరాటం పోరాడుము, నిత్య జీవం చేపట్టుము.
ధైర్యం.
ఎలాంటి పోరాటం పోరాడమన్నాడు, నిత్య జీవం చేపట్టుమన్నాడు.
మంచి పోరాటం.
నేను చెప్పిందే చెప్తున్నావు. డాష్ మంచి పోరాటం పోరాడము, నిత్య జీవం చేపట్టు. అది కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది, క్వశ్చన్స్ అలాగ ఉంటాయి.
విశ్వాస విషయం. విశ్వాస విషయం.
విశ్వాస సంబంధమైన, విశ్వాస అన్నాడు కాబట్టి రైట్ ఆన్సర్. చప్పట్లు కొడదాం. వీరా, ఇప్పుడు మీరే మళ్ళీ కంఠత వాక్యం ఇది. ఏ కొంచెం చెప్పినా పర్వాలేదు. 1 తిమోతి 6:6
సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభం.
లాభ సాధనమై ఉన్నది. Right answer Simon Peter. మీరు డాష్ విధవరాండ్రను లెక్కలో చేర్చవద్దు.
60
డాష్
ఒక్క భర్తకి భార్య.
డాష్ విధవరాండ్రను లెక్కలో చేర్చవద్దు. అసలు ఎలాంటి విధవరాండ్లను లెక్కలో చేర్చొద్దు అన్నాడు?
యవ్వనస్తులను.
అయిపోయింది.
ఎవరు చెప్పారు? Jonathan, right answer. యవ్వనస్తులైన విధవరాండ్రను లెక్కలో చేర్చొద్దు అన్నాడు. ఇప్పుడు మళ్ళీ మీ ప్రశ్న, పౌలు పూర్వం ఎలాంటి వాడనని చెప్పుకుంటున్నాడు?
హింసకుడు, దోషకుడు, హానికరుడు.
Right answer. ఇప్పుడు మీరు విశ్వాస విషయమై ఓడబద్దలైపోయిన వారిలో ఉన్న వారి పేర్లేమిటి?
హుమెనైను Alexander.
Right answer. ఇప్పుడు మీరు ఒనేసిము అనే మాటకు అర్థం ఏమిటి?
నా ప్రియ కుమారుడు.
సహాయకరమైన.
సహాయకరమైన, సైమన్ పీటర్. ఇప్పుడు మీరు థెస్సలొనీకయులకు రాసిన రెండవ పత్రిక, ఆ పత్రిక ఆ సంఘానికి ఎవరెవరు కలిసి వ్రాసారు? రెండు తెస్స
పౌలును పౌలును తిమోతియును సిల్వానును.
Right answer. ప్రశ్న. ఇప్పుడు మీరు మొదట డాష్ సంభవించి నాశనపుత్రుడగు డాష్ బయలుపడితేనే గాని ఆ దినము రాదు.
భ్రష్టత్వం.
రెండు డాష్లు చెప్పాను నేను. మొదట డాష్ సంభవించి నాశనపుత్రుడగు డాష్ బయలుపడితేనే గాని ఆ దినము రాదు.
భ్రష్టత్వం సంభవించి నాశన పాత్రుడు పాపపురుషుడు బయలుపడు.
పాప పురుషుడు, రైట్ ఆన్సర్. ప్రభువు దినం ఎలా ఉండును? ప్రభువు దినం ఎలా ఉంటుంది? Easy question.
దొంగ.
అమ్మా బిగ్గరగా చెప్పు, మైనస్ లేవుగా, ఎందుకు భయపడుతున్నావు?
దొంగ.
దొంగ వలె, రైట్ ఆన్సర్. ఇంకొకటి కూడా చెప్తాడు పోలిక. దొంగ వలె వస్తుంది అన్నాడు కదా, రైట్ ఆన్సర్. ఇంకొకటి
రాత్రి.
అదే రాత్రి వేళ దొంగ, దొంగనే రైట్ ఆన్సర్. రాత్రి వేళ వస్తాడు. సరే,
ప్రసవ వేదన.
గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్టు. సీనుకు సగం మార్కు, శాంతికి సగం మార్కు. చెప్పలేదు.
ఇప్పుడు మీ ప్రశ్న, సమస్తమును పరీక్షించి డాష్ చేపట్టుడి.
మేలు.
మేలైన దాన్ని. Right answer. Last ప్రశ్న, మీ ప్రశ్న, నిద్రించుచున్న వారిని గూర్చి ఏ పత్రికలో ఏ అధ్యాయంలో వ్రాయబడి ఉంది? నిద్రించుచున్న వారిని గూర్చి ఏ పత్రికలో ఏ అధ్యాయంలో వ్రాయబడి ఉంది? Timothy, తీతు, Philemon ఇవన్నీ చెప్పొద్దు, ఒకటే చెప్పండి దయచేసి, మనకున్నది ఆప్షన్ అంతే కాబట్టి. మీరు
మొదటి థెస్సలొనీక నాలుగో అధ్యాయం. నాలుగో అధ్యాయం.
మొదటి తెస్స 4వ అధ్యాయం. Right answer. Reference చెప్పగలుగుతా? 4
సంథింగ్ 10 నుంచి.
13. Right answer. 10 దాకా చెప్పాడు కూడా, బిగ్గరగా చప్పట్లు కూడా. హల్లెలూయా.
హల్లెలూయా.
వచ్చే నెలలో హెబ్రీ, యాకోబు, ఫస్ట్ సెకండ్ పీటర్.
హల్లెలూయా.
హెబ్రీ, యాకోబు, ఫస్ట్ సెకండ్ పీటర్.